వండర్ఫుల్ అసలు, మామూలుగా లేదు బీభత్సం, నెక్స్ట్ లెవెల్ అసలు. మొత్తం అంతా గడ్డగట్టేసింది వాటర్.
ఇక్కడ దాచే దగ్గర చెక్ పోస్ట్ దగ్గర ఆపేశారు, ఎలా లేదన్నారు. రోడ్డు రీసెంట్గా ఓపెన్ చేశారు, అసలు ఎలా లేదని చెప్పి చాలాసేపు ఆపేశారు. మార్నింగ్ 7కి రమ్మన్నారు. అలా రిక్వెస్ట్ చేసి చూసి చూసి చూస్తే ఇచ్చారు. కానీ ఫ్రంట్ కూడా ఆపేస్తారంట. ఇంక ఎక్కువ దీపక్ ఏదో ఒక ఊరు ఉంది, అక్కడ ఆపేస్తారంట. చూద్దాం, అది తెలిసి అక్కడితో ఆగిపోలేము. ఎలాంటి చెక్ పోస్టులు ఉంటాయని నాకు తెలియదు ముందే. వీళ్ళు ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చారంట, ఈ బ్రో వాళ్ళతో వెళ్తున్నాను. కానీ అలా ఆపడంలో కూడా రీజన్ ఉంటుంది, ఎందుకంటే డేంజరస్గా ఉంటేనే ఆపుతారు, లేదంటే ఆపరు. కానీ బాగానే పంపించారు. అసలు ఇంకెలా ఉండదేమో, అనవసరంగా టైం వేస్ట్ అనుకున్నాను. కానీ ఎందుకంటే అటు నుంచి వచ్చే వెహికల్స్ ఏం కనిపించట్లేదు. ఇటు నుంచి కూడా మా 4-5 బళ్ళు వెళ్తున్నాయి, బైక్స్ ఓన్లీ, కార్స్ వెహికల్స్ అన్నీ ఆపేశారు. చూడాలి ఏమవుతుందో మరి. ఫ్రంట్ వెళ్ళింది మిలిటరీ వెహికల్, 4x4 vehicles allow చేస్తున్నారు, మిగతా వెహికల్స్ని ఆపుతున్నారు. ఫ్రంట్ రోడ్ బాగోలేదు అంతే ఆపుతున్నారు, రోడ్స్ బాగోలేదని కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయి. సూపర్ గైస్, వాటర్ చూడండి రోడ్డు మీదకి వచ్చేసింది. కండిషన్స్ ఎలా ఉన్నాయని చెప్పి వాళ్ళు ఆపుతున్నారు అన్నమాట. ఇలా గట్టిగా వచ్చేది ఏదైనా ఉందంటే ఇబ్బంది నైట్ టైం. ఫ్రంట్ లొకేషన్ అయితే అదిరిపోయింది గైస్, మొత్తం కొండలు, అన్ని వైపులా కొండలే గైస్. ఇదంతా మంచి లెఫ్ట్ Ice. గైస్. ఎక్కడైతే స్నో భలే ఉంది, ఫుల్గా ఉంది, వాటర్ వచ్చేస్తుంది కిందకి. దారిలో రైడర్స్ అయితే చాలామంది కలిసారు. వాళ్ళ బ్యాచ్తో రమ్మని, వాళ్ళ బ్యాచ్తో రమ్మని అలాగే ఇద్దరు ముగ్గురు అడిగారు. ఒక బ్యాచ్ ఏమో దాచే దగ్గర ఆగిపోయారు, వాళ్ళు ఇంకా అక్కడ స్టే చేద్దాం అనుకుంటున్నారు. ఇప్పుడు నా వెనకాల వచ్చే వాళ్ళేమో ఇంకా సర్చు దాకా వెళ్దాం అనుకోవట్లేదు, ఇక్కడే ఎక్కడో వెళ్తుండగానే క్యాంప్ వేద్దాం అనుకుంటున్నారు. కానీ నా మైండ్ సెట్ వీలంతవరకు లదాఖ్లోకి ఎంటర్ అయిపోవాలని చెప్పి ట్రై చేస్తున్నాను. బాబా బాబా అదిరిపోయింది. కానీ ఇంట్లోకి వచ్చిన తర్వాత కూడా నాకు అంత చలి అనిపించట్లేదు అసలు. ఫుల్ చలిగా ఉంటుంది అనుకున్నాను, కానీ చలి ఏం లేదు, వెచ్చగా ఉంది నాకు ఇప్పుడు ప్రజెంట్ అయితే, అస్సలు చలి లేదు. చూడండి వాటర్ మొత్తం ఎలా వచ్చేస్తుందో. ఇక్కడ బాగా ఎక్కువ రోడ్ వర్క్స్ జరుగుతున్నాయి. ఏమవుద్దో ఫ్రంట్కి వెళ్ళిన తర్వాత ఎలా చేస్తారో చేయరో ఏం అర్థం కావట్లేదు.
మన దగ్గర ఒకవేళ అలో చేయకపోయినా డిన్నర్కి బిస్కెట్ ప్యాకెట్ ఉంది, వాటర్ బాటిల్ ఉంది, సరిపోద్ది, ప్రాబ్లం లేదు. ఎక్కడైనా క్యాంప్ వేసుకోవచ్చు. ఏముంది గైస్ రోడ్డు, మన బండి వెళ్తుంది అంటారా పడేద్దా? Okay okay, thank you. Okay, thank you, thank you. Hi bro.
अरे तू रान माणूस आहेस?
No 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 no,
no no no, अरे <laughs> मुझे आप उसके देखते हो, मराठी में एक ब्लॉगर है महाराष्ट्र का।
Telugu Telugu, Andhra Pradesh.
You are Telugu, Andhra Pradesh है।
Yes.
There is one vlogger, vlogger नहीं, but he is a influencer. He just look like you, like वो he is Maharashtrian and he explore to the jungles and everything.
Okay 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 okay, thank you,
Ran Manus, you can check out. <laughs> मुझे helmet में वैसे ही लगा। <laughs>
thank you bro. Search 53 kilometres ఉందా ఇంకానే? 53 అంటే మనకి నైట్ అయిపోద్దేమో, చూద్దాం. నైట్ అయినా పర్లేదు, ఏదోలా క్యాంప్ వేయచ్చు. బండి లైట్ ఆన్ చేసి. జింగ్జాంగ్ బార్ మ్యాప్లో చూశాను. అదిరిపోయింది అసలు, బీభత్సం. ఎంత మంచిగా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. నెక్స్ట్ లెవెల్ అసలు. ఆ లొకేషన్స్ చూడండి. ఈ మంచులోకి ఎంటర్ అవగానే హెడేక్ వస్తుంది అని చెప్పి అన్నారు. వాళ్ళు చెప్పినట్టే లైట్గా హెడేక్ వస్తుంది. ఈ టెంపరేచర్ కొంచెం అలవాటు చేసుకోవాలి. కానీ నిజం చెప్పాలంటే అంత చలి అనిపించట్లేదు అసలు, చలి ఏం లేదు, కానీ హెడేక్ వస్తుంది లైట్గా. హై ఆల్టిట్యూడ్ వల్ల ఏమో. నేను ఇంకా ఈ మంచు ఈ ఎంటర్ అవ్వబోతే ఇంకా బీభత్సమైన చలి ఉంటుంది, అదిరిపోద్ది అనుకున్నాను. చలి అయితే ఏమీ లేదు, నార్మల్గా ఉంది. మనకి వింటర్లో ఈవినింగ్ టైం ఎలా ఉంటుందో అలా ఉంది. ముందుకు వెళ్ళే కొద్దీ లొకేషన్స్ అయితే మామూలుగా లేవు అసలు, అదిరిపోతున్నాయి. కానీ ఈ ఘాట్ రోడ్స్లో పక్కన ఆగడానికి లేదు అసలు. ఈ వెహికల్స్ కూడా వచ్చి మంచి స్పీడ్గా వస్తున్నాయి. చాలా జాగ్రత్తగా చూసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. చర్చి దాటిన తర్వాత ఇంకెలా ఉంటుందో రోడ్డు. కానీ మనం చాలా లక్కీ అసలు. ఇందాక చెక్ పోస్ట్ దగ్గర నా వెనకాల వచ్చిన వాళ్ళని ఆపేశారు, వాళ్ళని మళ్ళీ పంపలేదు. నన్ను ఎలవ్, నాతో పాటు ఒక నలుగురిని ఐదుగురిని ఎలవ్ చేశారు, కానీ మిగతా వాళ్ళందరినీ ఆపేశారు. వాళ్ళు అక్కడే స్టే చేస్తున్నారు. ఇంకా ప్రజెంట్ అయితే చాలామంది వెనకాల ఆగిపోయారు. బైక్స్ అయితే ఇప్పుడు ప్రజెంట్ నా ఒక్క బండి వెళ్తుంది. నేను మాట్లాడిన చాలామంది అయితే ఈ హై ఆల్టిట్యూడ్కి రావడానికి అయితే భయపడుతున్నారు. వాళ్ళు చెప్పినట్టే లైట్కి హెడేక్ వస్తుంది, ఇప్పుడే అందుకుంటుంది కొంచెం కొంచెం. చూద్దాం ఎంతవరకు వెళ్తుందో. అంతా పక్క నుంచి వచ్చేవాళ్ళే కానీ వెళ్ళే వాళ్ళు అయితే అసలు ఎవ్వరు కనిపించట్లేదు. ఒక్కొక్కరు అయితే చాలా వింతగా చూస్తున్నారు. మరి కెమెరాస్ ఏమైనా ఉండడం వల్ల, లేదంటే ఒక్కడనే ఈ రూట్లో వెళ్తున్నానో మరి ఎందుకో తెలియదు.
నాకు ఫస్ట్ టైం స్కూబా డైవ్కి వెళ్ళినప్పుడు బాగా డెప్త్కి వెళ్ళినప్పుడు చెవులు పెయిన్ వచ్చాయి. ఇప్పుడు కూడా సేమ్ అదే పెయిన్ వస్తుంది లైట్గా. నెక్స్ట్ ఇక్కడ లారీ డ్రైవర్స్ అందరూ ఇక్కడే రోడ్డు పక్కన ఆపి వంటలు అవి చేసుకుంటున్నారు. ఇక్కడ స్నో అయితే ఒక్కొక్క చేట 10 ఫీట్ ఎత్తులో ఉంది, అంత ఎక్కువ స్నో. గడ్డలు కట్టేసి కరుగుతుంది ఇప్పుడే. ఇప్పుడే ఎలా ఉంటే ఆ వింటర్ టైంలో ఎంత దారుణంగా ఉంటుంది. మొత్తం అన్నీ మూసుకుపోతే ఇంకా కొండలు కూడా కనిపించి రోడ్లు కనిపించవు. స్నో క్లీన్ చేసి వెహికల్స్ తిరుగుతున్నాయి ఎప్పటికప్పుడే. ఇంకా వెళ్ళే కొలిది మొత్తం స్నో ఉంటుంది, అసలు కొండలు కూడా కనిపించట్లేదు. లెఫ్ట్ రైట్ చూడండి అసలు ఎంత దారుణంగా ఉందో స్నో. ఈ సైడ్ ఈ స్నో మీదకి ఎక్కితే స్కిడ్ అయిపోద్ది బండి. ఇంకెలా మొత్తం స్నో ఉంటే మనం క్యాంపింగ్ చేసుకోవడం కూడా చాలా ఇబ్బంది అవుద్ది. ఇంత చలిలో కూడా పక్షులు అయితే ఉన్నాయి ఇక్కడ. మరి అవి ఎలా ఉంటున్నాయి ఎంత చలిలో, తిన్నాను కూడా ఏం దొరకదు మరి, ఎలా బతుకుతున్నాయో. రోడ్ అయితే చాలా దారుణంగా ఉంది. కొంచెం ఫ్రంట్కి వచ్చాక ఫుల్ అడ్వెంచరస్. మొత్తం లారీ వాళ్ళు అయితే అద్దాలు వేసుకొని గ్లౌజెస్ ఇవన్నీ వేసేసుకొని వెచ్చగా ఉన్నారు లోపల. లారీ హీట్ ఒకటి వస్తుందేమో ఇంకా వెచ్చగా ఉంటుంది. చూడడం మాత్రం ఒక్కొక్కరు మామూలుగా ఇవ్వట్లేదు. ఎవడ్రా బాబు వీడు మంచు కొండల్లోకి వస్తున్నాడు ఈ టైంలో అని. కానీ నిజం చెప్పాలంటే ప్రశాంతంగా కిందన క్యాంప్ వేసుకొని పడుకుంటే కిక్కే ఉంటుంది చెప్పండి. ఆ ఛాలెంజెస్ని ఫేస్ చేయాలి ఈ చలిని తట్టుకొని. దాని నుంచి బయటకు వచ్చిన తర్వాత అసలైన హ్యాపీనెస్ వస్తుంది. అడ్వెంచరస్ రైడ్ అంటే అడ్వెంచరస్గానే ఉండాలి. నా బండి హ్యాండ్ ఇవ్వనంత వరకు అసలు ఇబ్బందే లేదు. ఇప్పుడు స్నో నుంచి వెళ్తాను, చూద్దాం స్కిడ్ అవుద్దేమో. ఓకే, స్కిడ్ అవ్వట్లేదు, పర్లేదు. మన షూస్ కొంచెం నార్మల్ వల్ల బాగా చలిగా ఉంది కాలుకి. హ్యాండ్ గ్లోవ్స్ 100 రూపీస్, ఎంత బాగున్నాయంటే అసలు క్వాలిటీ నెంబర్ 1 క్వాలిటీ, చాలా వెచ్చగా ఉంటాయి. లారీ వాళ్ళు అయితే ఫుల్ స్పీడ్గా వచ్చేస్తున్నారు. అంటే ఇంకా ఎదురుగా ఎవరు రారన్న నమ్మకంతో మనం ఆగాగి చూసి హార్న్ కొట్టుకుంటూ వెళ్ళాలి. గైస్, వెళ్ళే కొలది సిచ్యువేషన్ అయితే చాలా వర్స్ట్గా ఉంది. రోడ్స్ బాగోలేదు, వచ్చే లారీ వాళ్ళు అయితే చాలా స్పీడ్గా వస్తున్నారు. మెల్లిగా చూసుకొని వెళ్ళాలి. మెల్లిగా సర్చ్ రీచ్ అయిపోతే అక్కడ ఏమన్నా క్యాంప్ వేసుకోవడానికి ప్లేస్ దొరకొచ్చేమో అనుకుంటున్నాను. అదొక విలేజ్ కాబట్టి. ఇదైతే వేరే ప్రపంచం అసలు, మనకు తెలియని వేరే ప్రపంచం. ఎంత దారుణంగా ఉందంటే చాలా దారుణంగా ఉంది. హై పాసెస్కి రీచ్ అయిన దాకా అసలు మంచిగా కనిపిస్తుంది అనుకున్నాను. దారి అయితే బండి పక్క నుంచి బండి వెళ్ళడానికి కూడా దారి లేదు, అంత దారుణంగా ఉంది. అంటే రోడ్డు మీద దాకా మంచు పట్టేసింది. ఈ మంచు చూడండి ఎలా ఉందో.
వచ్చే వెహికల్స్తో కొంచెం ఇబ్బంది, మనం రీచ్ అవ్వకపోతే చాలా టైం పట్టేసేలా ఉంది, చీకటి కూడా పడిపోద్దేమో. నెక్స్ట్ ఇంకో ఇష్యూ ఏంటంటే వైజర్కి మొత్తం ఫాగ్ పట్టేస్తుంది, రోడ్డు కనిపించట్లేదు. అలానే వైజర్ తీసేస్తే అసలు ఇంకా దారుణంగా ఉంటుంది చలికి. Thank you, thank you. వచ్చే వాళ్ళందరూ పలకరిస్తున్నారు, లారీ డ్రైవర్స్, కార్లు వాళ్ళందరూ. ఇంక ముందుకు వెళ్తే పోతారా బాబు అంటున్నారా మరి, చాలా అడ్వెంచరస్గా ఉంటుంది వెళ్ళరా బాబు అంటున్నారా, అర్థం కావట్లేదు. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉంది, బ్యూటిఫుల్గా ఉంది, అంతే దారుణంగా ఉంది సిచ్యువేషన్ అయితే. మనదైతే ఎప్పుడూ ఒకటే డైలాగ్, మనం అనుకున్న డెస్టినేషన్ రీచ్ అయ్యేదాకా వర్షమైనా ఎండైనా మంచి అయినా ఆగేదే ఉండదు, సమస్య లేదు, ఆగే సమస్య లేదు. గాయస్ రైట్లో రివర్ అంతా గడ్డి గడ్డేసింది పూర్తిగా, అసలు గ్లౌజెస్ కూడా పనిచేయట్లేదు చలికి. గాయస్ ఇక్కడ ఆక్సిజన్ లెవెల్స్ కూడా కొంచెం తక్కువ ఉన్నట్టున్నాయి. గాయస్ ఇదైతే నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. టెంపరేచర్స్ అయితే మామూలుగా లేవు, అసలు గ్లౌజెస్ పని చేయట్లేదు, జాకెట్ పని చేయట్లేదు, చాలా దారుణంగా ఉంది ఇక్కడ. ఇక్కడ ఇదైతే నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చూడండి ఒకసారి రివర్ అంతా గడ్డి కట్టేసింది మొత్తం, అదిరిపోయింది, అంత దారుణంగా ఉంది ఇక్కడ చలి. వండర్ఫుల్ అసలు మామూలుగా లేదు, బేవచ్చు నెక్స్ట్ లెవెల్ అసలు, మొత్తం అంతా గడ్డి కట్టేసింది వాటర్.
कितना का पेट्रोल अभी तक जला जला दी इसमें?
రూటు ఇక్కడ ఉన్న లొకేషన్స్ నెక్స్ట్ లెవెల్ అంతే. ఇంకా
हाँ जी, रूम मिलेगा मिलेगा।
రూమ్స్ మిలేగా?
గాయస్ ఈరోజు రైడ్ అయితే చాలా కష్టంగా జరిగింది. ఫుల్ చలి, ఫస్ట్ టైం కదా అంత చలి చూడడం, దానివల్ల అసలు చాలా బాగుంది ఎక్స్పీరియన్స్ అయితే. కానీ చలి అయితే విపరీతంగా ఉంది, అసలు మామూలుగా లేదు. మైనస్ డిగ్రీస్, ఎందుకంటే అక్కడ Rivers కూడా మొత్తం గడ్డి గడేసాయి. దాన్ని బట్టి మనకి అర్థమవుద్ది ఎంత చలి ఉందో. ఇక్కడైతే రూమ్స్ ఉన్నాయి, కొంచెం ఫ్రంట్కి వచ్చిన తర్వాత సర్చ్ అని చిన్న విలేజ్, అసలు రూమ్స్ ఇక్కడ ఉంటాయని తెలుసు.
2000 3000 ఉంటాయేమో అనుకున్నాను, కానీ ఎంత అనుకుంటున్నారు జస్ట్ అంటే అందరికి కలిపి బెడ్స్ ఉంటాయి ఇలాగే జస్ట్ 300 అంతే. ఎవ్వరు లేరు, మొత్తం అంతా ఖాళీగా ఉంది. నేను ఒక్కనే ఉన్నాను. ఇప్పుడు సీజన్ కాదేమో ఇక్కడ, నేను ఒక్కనే ఉన్నాను ప్రజెంట్ ఇక్కడ. 300కి అయితే చాలా బెటర్. నెక్స్ట్ ఇక్కడ ఫుడ్ కూడా వాళ్ళే ప్రిపేర్ చేసిస్తారు. Food rice with dal 100 rupees అంటే పర్లేదు. ఎలాంటి చోట ఫుడ్ దొరకడమే గొప్ప అసలు. మొత్తం చుట్టూ ఆర్మీ క్యాంప్స్ అవి ఉన్నాయి. మార్నింగ్ చూపిస్తాను మీకు లొకేషన్ ఎలా ఉంటుంది. ఇప్పుడు చెప్తా, ఇప్పుడైతే మామూలుగా లేదు అసలు, చలి బీభత్సంగా ఉంది. మార్నింగ్ మొత్తం తిరిగి చూపిస్తాను. గైస్ మన ఫుడ్ అయితే వచ్చేసింది. 100 రూపీస్కి ఇదైతే 100% బెస్ట్. 3 కర్రీస్ ఉన్నాయి, Healthy food best, super food అయితే అదిరిపోయింది గైస్, చాలా బాగుంది అసలు, ఇంట్లో ఫుడ్లా ఉంది. వీడియోకి అయితే ఇంత గైస్. ఇంకా మనం ఎక్స్ప్లోర్ చేసి చాలా ప్లేసెస్ ఉన్నాయి. లైక్లు సబ్స్క్రైబ్ చేసేయండి. మంచి మంచి వీడియోస్తో రెగ్యులర్గా మెయిన్ వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అవ్వండి, నాకు బూస్ట్ అప్ కింద ఉంటుంది. ఒకవేళ మీకు ఏమైనా చూడాలనిపించిన ప్లేసెస్ ఏమైనా ఉంటే అదే లదాఖ్లో మీరు కామెంట్ చేయండి, నేను వెళ్ళి చూసి మీకు చూపిస్తాను. Thank you.